ఆయన సార్వభౌముడు కనుక ప్రభుత్వ ఆధికారికమైనటువంటి సేవలలో స్వామి యొక్క ఉత్సవాలు జరుగుతూ ఉండడం విశేషం. ఈనాడు మనకి రేపు జరగబోయేటువంటి లోకమంతా ఎదురు చూస్తున్నటువంటి శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవానికి పూర్వరంగంగా రామచంద్రుడి యొక్క వైభవాన్ని, సీతమ్మ యొక్క వైభవాన్ని తెలుసుకుందాము అని మనం ఇక్కడికి చేరుకున్నాం. ఎందుకు తెలుసుకోవాలి అంటే జగద్రక్షకుడు ఆయన అనే విశ్వాసం మనకి ఏర్పడాలి. ఆయన చేత జగద్రక్షణ చేయించేటువంటి పురుషకారిణి సీతమ్మ అని పక్షాలుగా చేరి వారు వారు అభిప్రాయాన్ని ప్రస్తుతిస్తారు. దాన్ని మనమంతా విని చివరికి ఏది సత్యమో దాన్ని మనం కనుక మనం చెప్పగలిగే యోగ్యత కలిగిన వాళ్ళం కాదు. స్వామి మన చేత చెప్పిస్తాడు లేదా అమ్మ మన చేత పలికిస్తుంది. అందుకే పోతనామాత్యుడు ఆ మాట అంటాడు, పలికెడిది భాగవతం
కంటే కూడా గొప్పది సీతమ్మ అని. అంతేకాదు, రాము
గోవిందా గోవింద. మాలా మార్పిడి కార్యక్రమం పూర్తయింది. ఇప్పుడు
ఆయన సార్వభౌముడు కనుక ప్రభుత్వ ఆధికారికమైనటువంటి సేవలలో స్వామి యొక్క ఉత్సవాలు జరుగుతూ ఉండడం విశేషం. ఈనాడు మనకి రేపు జరగబోయేటువంటి లోకమంతా ఎదురు చూస్తున్నటువంటి శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవానికి పూర్వరంగంగా రామచంద్రుడి యొక్క వైభవాన్ని, సీతమ్మ యొక్క వైభవాన్ని తెలుసుకుందాము అని మనం ఇక్కడికి చేరుకున్నాం. ఎందుకు తెలుసుకోవాలి అంటే జగద్రక్షకుడు ఆయన అనే విశ్వాసం మనకి ఏర్పడాలి. ఆయన చేత జగద్రక్షణ చేయించేటువంటి పురుషకారిణి సీతమ్మ అని పక్షాలుగా చేరి వారు వారు అభిప్రాయాన్ని ప్రస్తుతిస్తారు. దాన్ని మనమంతా విని చివరికి ఏది సత్యమో దాన్ని మనం కనుక మనం చెప్పగలిగే యోగ్యత కలిగిన వాళ్ళం కాదు. స్వామి మన చేత చెప్పిస్తాడు లేదా అమ్మ మన చేత పలికిస్తుంది. అందుకే పోతనామాత్యుడు ఆ మాట అంటాడు, పలికెడిది భాగవతం.
కంటే కూడా గొప్పది సీతమ్మ అని. అంతేకాదు, రాము.
మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీమాన్ శ్రీధర్ బాబు మరియు శైలజ రామయ్య దంపతులు తరఫున ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అమ్మవారి వైపు నుండి వారు అక్కడి కార్యక్రమానికి బాధ్యత వహిస్తారు. అలాగే స్వామి తరఫున మన తెలంగాణ ప్రభుత్వ సిఎస్ ప్రధాన కార్యదర్శులు దంపతులు శ్రీమాన్ భాస్కర్ సంజయ్, వారి ధర్మపత్ని శాంతకుమారి గారు స్వామి వైపు వారు వారు ఇటు నిర్వర్తిస్తారు. ఈ కార్యక్రమంలో స్వామివారి తరఫున వారి గుణగణాల్ని మనకు అందించడం కోసం దేవస్థానం ఉపప్రధానార్చక స్వామి ఈ నవాహిక కార్య
హలో హలో.